ఇప్పుడు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 11వ రాశి kumbha rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం, వాస్తుబలం, ఆరోగ్యబలం, చదువు, విద్య, ఉద్యోగం, గ్రహబలం, గృహబలం, యోగబలం, కళ్యాణ బలం, సంసార బలం, సంతాన బలం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దాం. ఆ జానకి, kumbha rasi వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం చూడు. అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది, నమ్మిన పని జయమవుతుందా కాదా, రాజకీయ రంగంలో, చదువు విషయంలో, ధన విషయంలో, గృహ విషయంలో, అలాగే మాత్రం ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, లక్ష్మీకళ విషయంలో, అలాగే వారి జాతకంలో మాత్రం చేసే వృత్తి విషయంలో, విద్య విషయంలో, ప్రాణచర్యాక కర్టతి హృదయబిందచ. kumbha rasi వారికి షిరిడి సాయిబాబా వచ్చిందండి వారి పేరు మీద. kumbha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి వారి పేరు మీద. ఎల్నాటి శని ప్రభావం ఉన్న గురుగ్రహ బలం, రాహుగ్రహ బలం ఉంది కాబట్టి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వారు ఏ పని చేసినా విజయవంతంగా కొనసాగే అవకాశం ఉంది. వారికి మిశ్రమ ఫలితం ఉన్నదండి నెల. కానీ మిశ్రమ ఫలితం అంటే కొన్ని ఆటంకాలు కలుగుతాయి, కొన్ని ఫలాలు కూడా కలుగుతాయి వారి పేరు మీద. ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో గెలిచే అవకాశం ఉంటుంది. ఆదాయం 14, ఖర్చు 14, సాయం చేసేవారు 7, ఇబ్బందులు పెట్టేవారు 5, ఇద్దరు సహకారం చేస్తారు. అలాగే వీరి జాతకంలో కోర్టు కేసులు, తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే భూమి కొనుగోలు విషయంలో, అమ్మే విషయంలో 1కి 4 సార్లు ఆలోచన చేయాలి. స్టాక్ మార్కెట్ రంగంలో నడిచేవారు, షేర్ మార్కెట్ రంగంలో నడిచేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కంప్యూటర్ రంగంలో, IT రంగంలో నడిచేవారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కనబడతాయి. క్రీడాకారులకు తిరుగు ఉండదు వారి పేరు మీద. కళాకారులకు మాత్రం కొన్ని ఆటంకాలు కలిసి వచ్చే అవకాశం ఉంది వారి పేరు మీద. కళాకారులకు కొన్ని ఆటంకాలు కలుగుతాయి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, కళారంగంలో నడిచేవారు, టీవీ కళాకారులు, సినీ కళాకారులు, నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, గాయకులు, గీత రచయిత రాసేవారు, సంగీత కళాకారులు, అలాంటి వారి గొప్ప యోగ బలం కలిసి వస్తుందండి. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కూడా గురుబలం అధికం ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పరమేశ్వరుడు దయ వలన వారి అనుకున్న లక్ష్యం సాధించే అవకాశం ఉంటుంది. విదేశాన యోగం కూడా కలిసి వస్తుందండి. విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్నవారికి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇబ్బందులు తప్పవండి. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్నవారికి కుటుంబ తగాదాలు, చిక్కులు, చికాకులు తప్పవండి. 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్నవారికి మాత్రం మానసిక వేదన, ఆరోగ్యంలో చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. 70 నుంచి 80 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్యంలో మాత్రం చాలా వరకు విపరీతమైన పరిణామం ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంటుందండి. ఇలాంటి ఆరోగ్య చిక్కులు, కుటుంబ సమస్యలు ఉన్నవారు ఆ పరమేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ప్రతి ఏకాదశి ఆ పరమేశ్వరుని మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం పూజ చేస్తే మాత్రం మంచి ఫలితాలు కలుగుతాయి. రుద్రాభిషేకం, భస్మాభిషేకం, జలాభిషేకం, అలాగే తేనె అభిషేకం చేస్తే చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలు తులసిమాతకు పూజ చేయటం, గోమాతకు పూజ చేయటం, అలాగే మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గోపూజ చేయటం చాలా వరకు మంచి ఫలితం ఉంటుందండి. అని వస్త్ర విషయాల్లో మాత్రం వస్త్రాలు ఏవి ధరించినా కూడా మంచిదే, కానీ మాత్రం ఒకరి వస్త్రాలు వారు ధరించొద్దు, వారి వస్త్రాలు ఒకరికి ఇవ్వద్దండి. అలాగే వీరి జ్యోతిష్యంలో ఒకరికి మాత్రం సామాన్యంగా మాత్రం అప్పు ఇవ్వద్దు, చాలా ఆపత్కాలం అనుకుంటే మాత్రం ఇవ్వాలండి. ముఖ్యంగా మధ్యవర్తి మాత్రం ఉండవద్దు. కానీ ఆరోగ్యంలో ప్రభావం చూపించే అవకాశం ఉంది. కానీ సంతానంతో మాత్రం ఇబ్బందే ఉంటుంది. సంతానంతో అంటే మరి పుట్టిన సంతానంతో ఏదన్నా ఒక రకంగా ఇబ్బందులు ఉంటాయి. ఆస్తి తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు, జాయింట్ వ్యాపారం చేస్తున్నవారు, అటువంటి చిక్కులు చికాకులు ఉన్నవారు వాటిని పరిష్కారం చేసుకోవడం మంచిదండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు కొద్దిగా టైం పడుతుందండి వారి పేరు మీద. ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి కొందరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కొందరికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. లేనిపోయిన నిందలు వస్తాయి. ఆ ఉన్న ఉద్యోగం కూడా మాత్రం దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం కేంద్రపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. రాష్ట్రపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి లాభయోగం ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే గ్రామ స్థాయిలో ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు ఇబ్బందులు ఉంటాయండి. వైద్య రంగానికి సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యా రంగానికి సంబంధించిన ఉద్యోగస్తులకు మాత్రం తిరుగు ఉండదండి. కళాశాలలు, పాఠశాలలు, సంస్థలు ఉన్నవారికి మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. అలాగే వీరికి రాహు అధిపతి కాబట్టి దుర్గమాతను పూజ చేయటం, షిరిడి సాయిబాబాను పూజ చేయటం, శనేశ్వరుని శాంతి చేపించుకోవడం, పరమేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. నాయకత్వ లక్షణాలు మంచిగా ఉంటుంది కాబట్టి వీరికి ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా పట్టు వదలని విక్రమార్కుల యొక్క వీరి జాతకం ఉంటుంది కాబట్టి రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ వీరికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇతరులను కాపాడే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం వీరికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. భూమి అమ్మే విషయంలో కానీ, కొనే విషయంలో కానీ, అలాగే మాత్రం ఇప్పించే విషయంలో కానీ, ఒక స్థలం కొనటం కానీ, లేదా ఇల్లు కట్టడం కానీ, దాన్ని మార్చడం కానీ, ఇప్పి కట్టడం కానీ, రిపేర్ చేయించడం కానీ, ఇలాంటి సంఘటనలు అనుకున్న వారు కానీ కొద్దిగా జాగ్రత్తగా పాటించడం అవసరం ఉండి వీరి పేరు మీద.
అలాగే మాత్రం శుభకార్యం చేయాలనుకునే వారు మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిది. శ్రావణ మాస గడియలో కొన్ని శుభ ఫలితాలు ఉన్నాయి, అశుభ ఫలితాలు కూడా ఉన్నాయండి. కానీ అశుభ ఫలితాలు తొలగాలంటే మాత్రం ఆ భగవంతుడి దయవలన వీరు మనోశక్తి అయితే చాలా ఉంటుంది కాబట్టి వీరు మనోవిశ్వాసంతో మాత్రం ఆత్మవిశ్వాసంతో అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీరికి ఎక్కడ పోయినా జయం కలుగుతుందండి. ఎల్నాటి శని ప్రభావం గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పెడుతుంది వీరికి. ధనపరంగా, రణపరంగా, రుణపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, అలాగే మాత్రం స్త్రీపరంగా, శత్రువుల పరంగా కూడా ఇబ్బందులు వచ్చినాయి. ఇప్పుడు రాబోయే కాలం మంచిగా ఉంది వారి పేరు మీద. వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఏ పని చేసినా ఇద్దరితో చేయాలి కానీ ముగ్గురు నలుగురితో చేయవద్దు. వీరి జాతక బలానికి సామాన్యంగా ఎవరికి మాట వేయొద్దండి, ఇస్తే తప్పొద్దండి. ఇస్తే మాత్రం ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. మాట తప్పితే మాత్రం చాలా వరకు ఇబ్బంది పరిమాణం ఎదుర్కోవాల్సి వస్తుంది. పై అధికారంతో సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. గొప్ప గొప్ప వారితో పరిచయాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రమకారకమైన జీవితం ఉంటుంది. వీరు ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కానీ వీరు చేతులారా ఏదైనా పనిచేస్తేనే అయితే తప్ప వేరే వాళ్ళతో చేస్తే మాత్రం పనులు మాత్రం జరగవండి. కాబట్టి ఏ చిన్న కార్యమైనా పెద్ద కార్యమైనా సరే మాత్రం దగ్గరుండి చూసుకుంటే మాత్రం kumbha rasi వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. శతతార శతభిష నక్షత్రం వారికి శుభయోగం ఉన్నదండి. పూర్వాభద్ర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుందండి. ఎంత ధనం వచ్చినా మాత్రం మంచినీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. నవగ్రహ ఆరాధన పాటు, శనీశ్వరుని పూజ పాటు, అలాగే పరమేశ్వరుని ఆరాధన పాటు, అలాగే కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి kumbha rasi వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.